Hi friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలకి సంబంధించి అంటే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి వేదకాలంలో విద్య అంటే పూర్వ వేద కాలంలో, అలాగే ఉత్తర వేద కాలంలో మనకి బౌద్ధ విద్య, జైన విద్య వస్తాయి. అలాగే మధ్యయుగ కాలంలో మనకి ముస్లిం విద్య అనేది వస్తుంది. సో వీటన్నింటి గురించి కూడా మనం క్లాస్ అయితే క్లియర్గా తెలుసుకుందాము. సో దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో ఒకసారి లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనం ఇప్పుడు ఈ క్లాసెస్ అనేవి ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ అందరికీ కూడా యూజ్ఫుల్ అవుతాయి. అలాగే డిఎస్సి, టెట్కమ్ టీఆర్టీ, గురుకులం అన్నిటికీ కూడా ఈ క్లాసెస్ అనేవి మీకు యూజ్ఫుల్ అవుతాయి. సో చాలామంది అడుగుతున్నారు, మేడం గారు ఆంధ్రప్రదేశ్ కూడా ఇది పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఉంటుందా, అలాగే తెలంగాణ కూడా ఉంటుందా అంటే అందరికీ డిఎస్సి లేదా TET cum TRT both of A exam జరిగినా కూడా విద్యా దృక్పథాలు అనే ఒక సబ్జెక్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పాను డిఎస్సి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, టెట్కమ్ టీఆర్టీ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేసి. సో ఆ వీడియో చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతాయి. సో ఇది మనకి క్లాస్ 6 అండి. ఆల్రెడీ 5 క్లాసెస్ అయితే నేను కంప్లీట్ చేశాను. ఆ క్లాసెస్ ఎవరైనా చూడకపోతే చూసుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. సో ఈ విద్యా దృక్పథాలకు సంబంధించి నేను ఏదైతే చెప్తున్నానో అది ఓన్లీ నోట్స్ మీరు రాసుకొని అది ఫాలో అయిపోతే సరిపోతుంది, అంతకు మించి మీకు అవసరం లేదు. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. సో వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎటువంటి యాప్ లేకుండా మీ అందరికీ కూడా అన్ని సబ్జెక్ట్స్ క్లాసెస్ ఫ్రీగా అందిస్తున్నాను, ఫ్యూచర్లో కూడా ఫ్రీగానే అందిస్తాను. సో ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ మనం ఏం చేసుకుంటాం, కాలాలలో విద్యలు నేర్చుకుందామండి. వేదకాలంలో విద్య ఎలా ఉంటుంది, అలాగే మధ్యయుగం కాలంలో విద్య ఎలా ఉంటుంది, బౌద్ధ విద్యా విధానంలో ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనము క్లియర్గా నేర్చేసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నేర్చుకోవాల్సింది వేదకాలంలో విద్య. సో ఈ వేదకాలంలో విద్య పూర్వ వేదకాలము నాటి విద్యా విధానము లేదా తొలి వేదకాలంలో ఫస్ట్ నేర్చుకుందాము. అసలు వేదం అంటే ఏంటి? జ్ఞానము. వేదం అనే పదం విద్ అనే సంస్కృత మూలధాతువు నుంచి ఉద్భవించిందని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా. సో విద్ అనగా ఏంటి? తెలుసుకోవడం అండి. సో వేదం అంటే జ్ఞానము. ఈ పదం విద్ అనే సంస్కృత మూలధాతువు నుంచి ఉద్భవించింది. విద్ అంటే ఏంటి? తెలుసుకోవడం. సో వేదకాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం ఏంటండి? మోక్షాన్ని పొందడము. ఈ మోక్షాన్ని పొందడమే ఈ వేదకాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యము. నెక్స్ట్, వేదకాలంలో సమాజాన్ని ఎన్ని వర్గాలుగా వర్గీకరించారండి? 4 వర్గాలుగా వర్గీకరించారు. ఏంటేంటి? బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. సో బ్రాహ్మణులు ఎందుకు, బ్రాహ్మణులకి ఏం నేర్పేవాళ్ళు, వారి యొక్క జీవన విధానానికి ఉపయోగపడే విధంగా విద్యా బోధనని ఏ విధంగా జరిపేవాళ్ళు ఒకసారి చూసుకుందాం. సో బ్రాహ్మణులకి ఎటువంటి విద్య నేర్పేవాళ్ళు? యజ్ఞయాగాది క్రియలను, కర్మ జ్ఞానాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని, వేదాలను, ఉపనిషత్తులను బోధన అనేది చేసేవారు బ్రాహ్మణులకు.
అలాగే క్షత్రియులకు వచ్చేసరికి రాజనీతి శాస్త్రాన్ని, యుద్ధ విద్యలని, ధర్మరక్షణని, దేశరక్షణని ఈ క్షత్రియులకు నేర్పేవాళ్ళు. నెక్స్ట్ వైశ్యులకు ఏం నేర్పేవాళ్ళు? వాణిజ్యము, గణితము, భూగోళము, వ్యవసాయము ఇక్కడ వైశ్యులకు నేర్పేవాళ్ళు. శూద్రులకు ఏం నేర్పేవాళ్ళు? విద్య అందక పాపం వాళ్ళకి ఎవరు విద్య చెప్పక వృత్తులు, చేతి వృత్తులు చేసుకుంటూ సమాజానికి అవసరమైన వస్తువులను తయారు చేస్తూ అప్పటి కాలంలో జీవనం సాగేవాళ్ళు. అంటే ఎవరెవరికి విద్య అందేదండి? బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు మాత్రమే విద్య అప్పుడు రోజుల్లో అందేది. సో నెక్స్ట్ మనం ఇంకా ఏం తెలుసుకోవాలి? వేదకాలంలో వ్యక్తి తన జీవితాన్ని 4 ప్రధాన దశలలో గడిపేవాడు. వీడియో క్వాలిటీ ఒకవేళ తగ్గినట్లయితే ఇప్పుడు రైట్ సైడ్ పైన టాప్లో 3 డాట్స్ ఉంటాయి కదా, సో లేదా సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకొని మీరు వీడియో క్వాలిటీ పెంచుకోండి ఫ్రెండ్స్. వేదకాలంలో వ్యక్తి తన జీవితాన్ని 4 ప్రధాన దశల్లో గడిపేవాడండి. ఏంటేంటవి? ఫస్ట్ వన్ బ్రహ్మచర్యాశ్రమం అంటే స్టూడెంట్ లైఫ్, సెకండ్ వన్ గృహస్థాశ్రమం మ్యారీడ్ లైఫ్, థర్డ్ వన్ వానప్రస్థాశ్రమం రిటైర్డ్ లైఫ్, ఫోర్త్ వన్ సన్యాసాశ్రమం అంటే సైంట్ లైఫ్. సో 4 ప్రధాన దశల్లో తను వేదకాలంలో వ్యక్తి జీవనాన్ని గడిపేవాడు. అందుకే వేదకాలంలో విద్య ప్రతి వ్యక్తి జీవిత దశల్లో ఉన్న పై చతుర్విధ పురుషార్థాలను సాధించేందుకే దోహదపడాలని అనుకునేవాళ్ళు. ఈ పైన ఈ 4 ఏవైతే ఉన్నాయో ఈ ధర్మ, అర్థ, కామ, మోక్షాలను సాధించాలి అని ఉండేవాళ్ళండి ఈ 4 దశల్లో కూడా. ఓకేనా? నెక్స్ట్ వేదకాలంలో చూసుకోండి, ఇవి మీకు చాలా ఇంపార్టెంట్. విద్యార్థి దశ ఉపనయనంతో ప్రారంభమవుతుంది. వేదకాలంలో విద్యార్థి దశ దేనితో ప్రారంభమవుతుంది? ఉపనయనంతో ప్రారంభమవుతుంది. ఇక్కడ 3 ఉంటాయి, 3 కాలాల్లో 3 రకరకాలుగా ఉంటాయి, మీరు కన్ఫ్యూజ్ కావద్దు. అందుకే నేను మీకు క్లియర్గా ఇది చాలా జాగ్రత్తగా వినండి అని ఇంపార్టెంట్ అని మరీ చెప్తున్నా. వేదకాలంలో విద్యార్థి దశ ఉపనయనంతో ప్రారంభమవుతుంది. గురువు విద్యార్థి చెవిలో గాయత్రి మంత్రం ఉపదేశంతో ఉపనయనం ప్రారంభమవుతుంది. గురువుగారు విద్యార్థి చెవిలో గాయత్రి మంత్రం ఉపదేశిస్తాడండి. మీ అందరికీ తెలుసా గాయత్రి మంత్రం అంటే ఏంటో? ఎవరైనా చెప్తారా? మరి కామెంట్ చేయండి మీకు వచ్చినట్లయితే. ఓం భుహుర్భువస్వః తత్సర్విధుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సో ఈ గాయత్రి మంత్రాన్ని విద్యార్థి చెవిలో గురువుగారు చెవిలో చెప్తూ ఉపనయనం అయితే ప్రారంభమవుతుంది. సో ఉప అంటే ఏంటండి? సమీప. నయనం అంటే నేత్రం లేదా జ్ఞానం అని అర్థము. ఉప అంటే సమీప, నయనం అంటే నేత్రం లేదా జ్ఞానం అని అర్థము.
అలాగే వేదకాలంలో విద్య అనేది ఆశ్రమాలలో కానీ అరణ్యాలలో కానీ జరిగేదండి. సో విద్యార్థులు ఏం చేసేవాళ్ళు? భిక్షాటన చేసుకొని ఆహారాన్ని సమకూర్చుకొని విద్య పూర్తయిన తర్వాత గురువు అనుమతితో గృహస్థాశ్రమాన్ని కూడా స్వీకరించే వాళ్ళంట. అలాగే బోధనా ప్రణాళిక పూర్తిగా మౌఖిక వాచిక పద్ధతి. మౌఖికము అంటే మాటతో చెప్పేయడము, వాచికం అంటే మాటలే, అది కూడా వాచికము లేదా మౌఖికం రెండు ఒకటేనండి. సో అలాగే సంస్కృత భాషలో మాత్రమే అప్పుడు బోధన అనేది జరిగేది. ఇది వేద కాలంలో సంబంధించినటువంటిది. నెక్స్ట్ మనం ఏం నేర్చుకుంటాము, ఇంకా ఇంకా కొంచెం ముందు చూడండి. దీంట్లో వేదకాలానికి సంబంధించి ఉపనయనం జరగాలంటే బ్రాహ్మణులకు 8 సంవత్సరాలండి, క్షత్రియులకు 10 సంవత్సరాలు, వైశ్యులకు 12 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే విద్యాభ్యాస కాలం కూడా 12 సంవత్సరాలు, ఎప్పుడు వేదకాలంలో, ఓకేనా, తొలి వేదకాలంలో. నెక్స్ట్ ఆశ్రమాలలో విద్య 3 రకాలుగా ఉండేది. ఏంటేంటి? శ్రవణము, మననము, నిధి ధ్యానము. అంటే ఏంటి శ్రవణం అంటే ఏంటి? గురువుగారు చెప్పిన దాన్ని బాగా విని కంఠస్థం చేయడం శ్రవణం అండి. అలాగే మననం అంటే ఏకాగ్రతతో గురువు చెప్పిన అర్థాన్ని గురించి ఆలోచించడం, ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో. అలాగే నిధిధ్యాసనం అంటే ధ్యానంలో నిమగ్నం కావడం. నా లెసన్లో ఇప్పుడు మీరు పూర్తిగా మునిగిపోయారనుకోండి, అది నిధిధ్యాసనం అవుతుంది. మననం అంటే ఏంటి? నేను చెప్పేటప్పుడు మీరు ఇప్పుడు ఏకాగ్రతగా ఏదైతే ఆలోచించి మనం ఇప్పుడు అన్వయించుకుంటున్నాం కదా మన లైఫ్కి, సో ఈ విధంగా చేస్తారో దాన్ని మననం అంటారు. శ్రవణం అంటే జస్ట్ ఏదో మేడం చెప్తుంది మేము వింటున్నాము అన్నట్టు కంఠస్థం చేయడం మీకు శ్రవణం అవుతుంది, ఓకేనా. నెక్స్ట్ మనం చూసుకుంటే వేదకాలంలో మనకి బోధన చేసే ఉపాధ్యాయ స్థాయిలు కూడా ఫస్ట్ గురువు, తర్వాత అతి గురువు, ఆ తర్వాత ఆచార్య, మన ఎవరు మెగాస్టార్ చిరంజీవి సినిమా, ఆ తర్వాత ఉపాధ్యాయ. ఈ 4 పద్ధతుల్లో కూడా మనకి ఉపాధ్యాయుల స్థాయిలు అనేవి ఉండేవి. అలాగే ఈ విద్యా విధానంలో ప్రతిభ గల విద్యార్థులు కూడా తోటి విద్యార్థులకు బోధన చేసేవారండి. దీన్ని గమనించినటువంటి ఇంగ్లాండ్కి చెందిన బైల్ అనే విద్యావేత్త ఈ పద్ధతిని ఇంగ్లాండ్లో కూడా సార్వజనీన విద్యా వ్యాప్తి తక్కువ ఖర్చుతో ఉపయోగించవచ్చని ఇంగ్లాండ్లో ప్రవేశపెట్టాడు. దాన్న బెల్ సిస్టమ్గా అక్కడ ప్రాచుర్యం పొందింది. బెల్ సిస్టమ్ని ఎవరు ప్రవేశపెట్టారు? బైల్ అనే ఇంగ్లాండ్ విద్యావేత్త ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఈ వేదకాలంలో తొలి దశల్లో స్త్రీలకు కూడా ఉపనయ కర్మలకు అర్హత ఉండేదండి. కాబట్టి గార్గి, మైత్రేయి వంటి మహిళలు ఉన్నారు కదా, సో వాళ్ళు ఉపనిషత్తుల్లో ప్రతిభను చూపినట్లు ఆధారాలు కూడా ఉన్నాయంట, ఓకేనా. ఆ తర్వాత మనం నేర్చుకోవాల్సింది ఉత్తర వేదకాలపు విద్యా విధానం. ఇప్పుడు పూర్వ వేదకాలపు విద్యా విధానం నేర్చుకున్నాం. అలాగే ఇప్పుడు ఉత్తర వేదకాలపు విద్యా విధానం. సో దీన్నే మలి వేదకాలం అని కూడా అంటారు. ఇది మనకి శ్రమ విభజన ఆధారంగా విభజన జరిగి ఒక్కో వర్గం ఒక్కో వృత్తిని స్వీకరించాలని నిర్ణయించారు. అంతేకాకుండా ఒక వృత్తి వారు మరో వృత్తిలోకి మారే వీలు కూడా కల్పించిందంట. దీన్ని బట్టి ఈ కాలంలో లౌకిక విద్య అందుబాటులో ఉందని కూడా మనము చెప్పుకోవచ్చు. సో బౌద్ధ విద్యా విధానము ఇప్పుడు మనము చూసుకుందాం. విద్యను అభ్యసించడానికి కనీస వయస్సు ఈ బౌద్ధ విద్యా విధానంలో 8 సంవత్సరాలు ఉండాలండి. ఓకేనా? 8 సంవత్సరాలు కనీస వయస్సు ఉండాలి. అలాగే పబ్బజ్జ అనే ఉత్సవంతో విద్య ప్రారంభమయ్యేది. పబ్బజ అనే ఉత్సవంతో విద్య అనేది ప్రారంభమయ్యేది. బట్ అక్కడ మనకి ఏం చెప్పారు? ఉపనయనంతో. ఇక్కడ మనకి పబ్బజ అనే ఉత్సవంతో ప్రారంభమయ్యేది. పబ్బజ అంటే ఏంటి? ముందుకు వెళ్ళడం అని అర్థము. ఓకేనా? ముందుకు వెళ్ళడం అని అర్థము. సో అక్కడ మనకి ఏం చెప్పారు? గురువు చెవిలో, విద్యార్థి చెవిలో గాయత్రి మంత్రము. బట్ ఇక్కడికి వచ్చేసరికి మనకి బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ఈ మూడు వాక్యాల్ని ఉపయోగించి మనకి ఆ యొక్క విద్యార్థి చెవిలో ఆ టీచర్ అంటే ఆ గురువు గారు చెప్పి ఈ యొక్క బౌద్ధ విద్యా విధానాన్ని స్టార్ట్ చేసేవాళ్ళు. అంటే ఏంటి? పబ్బజ అనే ఉత్సవం ద్వారా. అలాగే ఈ కాలంలో ఉపాధ్యాయులు 2 రకాలుగా ఉండేవాళ్ళండి. ఫస్ట్ వన్ ఉపాధ్యాయుడు, సెకండ్ వన్ ఆచార్యుడు. ఈ ఉపాధ్యాయుడు 10 సంవత్సరాల పాటు సన్యాసిగా ఉండి పవిత్ర గ్రంథాల గూర్చి ప్రావీణ్యం కలిగి ఉంటే వాళ్ళని ఉపాధ్యాయుడు అనేవాళ్ళు. అలాగే 7 సంవత్సరాల బోధనానుభవం తప్పగా ఉండే వాళ్ళని ఆచార్యులు అని అనేవాళ్ళండి. అలాగే విహారాల్లో ప్రాథమిక విద్యాభ్యాస కాలము 12 సంవత్సరాలు. ప్రాథమిక విద్యాభ్యాస కాలం ఎన్ని సంవత్సరాలు అండి? 12 సంవత్సరాలు ప్రాథమిక విద్యాభ్యాస కాలమే ఉండేది. వీళ్ళంతా కూడా బౌద్ధ విహారాల్లో, మఠాలలో, ఆరామాల్లో విద్యను అభ్యసించేవారు. అలాగే బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారిని సమనేరులని కూడా అంటారు. ఈ బౌద్ధ విద్యా విధానంలో ఎవరైతే శిష్యరికం స్వీకరిస్తారో వాళ్ళని సమనేరులని కూడా పిలుస్తారండి. అలాగే శిశువుకు 20 సంవత్సరాలు వచ్చేసరికి ఉపసంపద అనే ఉత్సవం జరిపి సంఘంలో పౌరుడిగా అర్హతని ఇచ్చేవారు. 20 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఉపసంపద అనే ఉత్సవం ద్వారా పౌరుడిగా అర్హత అనేది ఇచ్చేవాళ్ళండి. నెక్స్ట్ ఏంటి? ఈ బౌద్ధ విద్యా విధానంలో 3 RS అంటే చదవడము, రాయడము, లెక్కించడము. ఈ 3 పద్ధతులతో పాటు శిక్షణతో పాటు నూలు తీయడము, వడకడము, చిత్రలేఖనము, ఆయుర్వేదము, ఖగోళము, అంకగణితము, బౌద్ధ సామాజికత్వము, వ్యాపార శాస్త్రము, సైనిక శిక్షణ వంటివి కూడా చాలా విలువలు బోధించేవారు బౌద్ధ విద్యా విధానంలో. అలాగే ఇన్నిసార్లు మీకు బౌద్ధ విద్యా విధానం అన్నా ఏ విద్యా విధానం అన్నా అన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అది మీకు క్లియర్గా గుర్తుంటుందని. నెక్స్ట్ ఈ బౌద్ధ విద్యా విధానంలో పాలీ భాషలో బోధన అనేది జరిగేది. పూర్వ వేదకాలంలో ఏం భాష అండి? సంస్కృతం. ఇక్కడ పాలీ భాష. ఇవి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అందుకే మీకు ఇన్నిసార్లు నొక్కి నొక్కి చెప్తున్నా, ఎందుకంటే ఇవే క్వశ్చన్స్గా అడుగుతారు కాబట్టి.
వీరి విద్యా బోధనలో సమానత్వం, సౌభ్రాతృత్వం అనే భావనలకు ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇచ్చారు. సో బోధనా పద్ధతులు ఏంటేంటి ఉపయోగించే వాళ్ళు? మౌఖిక పద్ధతిని, ప్రశ్నోత్తర పద్ధతిని, చర్చా పద్ధతిని, సంభాషణ పద్ధతిని, ఆచరణాత్మక పద్ధతిని కూడా ఉపయోగించే వాళ్ళండి. అలాగే బౌద్ధ విద్యా కేంద్రాలుగా, అత్యంత విజ్ఞాన కేంద్రాలుగా వీరి కాలంలో అనేవి జరిగాయి. బౌద్ధ విద్యా కేంద్రాలు అత్యంత శక్తివంతమైన విజ్ఞాన కేంద్రాలుగా గుర్తింపు పొందాయండి. ఏంటంటే నాగార్జున, అలాగే నలంద, తక్షశిల, విక్రమశిల, వల్లభి ఇవి చెప్పుకోదగినవి. అలాగే వైద్య విద్యలో ఏది అంటే తక్షశిల అత్యంత పేరుగాంచిందండి. వైద్య విద్యలో తక్షశిల అత్యంత పేరుగాంచింది. అలాగే ఈ విద్యా విధానంలో బాలికలలో అవివాహితులకు మాత్రమే విద్య అందేది. ఎవరైతే పెళ్లి కాకుండా ఉంటారో ఆ అమ్మాయిలకు మాత్రమే ఈ కాలంలో విద్య అనేది అందించబడేది. నెక్స్ట్ జైన విద్యా విధానం గురించి చూసుకుందాం. సో ఈ జైన విద్యా విధానం, ఈ విధానంలో సన్యాసుల యొక్క ఆశ్రమాలు, ఆరామాలు, విహారాల్లో విద్యా బోధన జరిగేదండి. అలాగే వీరి విద్యా లక్ష్యాలు లోక కళ్యాణము, పరలోక ప్రాప్తి. వీరి యొక్క విద్యా లక్ష్యాలు ఏంటి? జైన విద్యా విధానం యొక్క విద్యా లక్ష్యాలు లోక కళ్యాణము, పరలోక ప్రాప్తి. ఆ తర్వాత వేద విద్యకు వేదాలు ప్రమాణాలు అయితే జైన విద్యకు ప్రమాణాలు త్రిరత్నాలు. చదువుకున్నాం కదా ఆల్రెడీ, సోషల్లో కూడా వస్తుంది. వేద విద్యకు వేదాలు ప్రమాణాలు అయితే జైన విద్యకు త్రిరత్నాలు ప్రమాణాలు. నెక్స్ట్ ఇక్కడ సామూహిక పద్ధతికి స్థానం లేకుండా మానిటోరియల్ పద్ధతిని అనుసరించే వాళ్ళండి. మానిటోరియల్ పద్ధతి అంటే ఏంటి? ఎవరైనా ఒక మానిటర్ని ఉంచి విద్యాభ్యాసం చేసేవాళ్ళు. అలాగే స్త్రీ పరిణయం వరకు విద్యాభ్యాసం పొందవచ్చు. పరిణయం అంటే ఏంటి? మ్యారేజ్ వరకు కూడా ఇక్కడ ఆడపిల్ల చదువుకోవచ్చు. అలాగే ఈ విద్యా విధానంలో కూడా ఉపాధ్యాయుడు కావాలంటే కనీసం 10 సంవత్సరాలు సన్యాసి జీవితం అయితే గడిపి ఉండాలి. ఇది మనకి జైన విద్యా విధానము. నెక్స్ట్ మనము మధ్యయుగంలో విద్యా విధానం ఎలా ఉంది చూసుకుందాం. మధ్యయుగంలో విద్యా విధానం అనేది ముస్లిం కాలంలో విద్యా విధానం అండి. ముస్లింల విద్యా విధానం ప్రకారము విద్య అనేది అల్లా ప్రసాదించిన సప్త గుణాలలో ఒకటిగా భావించబడిందంట. అల్లా ప్రసాదించిన 7 గుణాలలో ఒకటిగా ఈ విద్య అనేది భావించబడింది. వీరి కాలంలో మక్తబ్లు అంటే ఏంటి? ప్రాథమిక విద్యా కేంద్రాలు. ఈ విధంగా కూడా మీకు క్వశ్చన్స్ అడుగుతారు. ప్రాథమిక విద్యా కేంద్రాలను ఏమని పిలిచేవారు ముస్లిం విద్యా కాలంలో అంటే మక్తబ్లు. అలాగే ఉన్నత పాఠశాలలను మదర్సాలు అని అంటారు. ఉన్నత పాఠశాలను మదర్సాలు అంటారు. అలాగే మక్తబ్ అనేది కుతుబ్ అనే అరబిక్ భాషకు చెందినటువంటి పదము. మక్తబ్ అనేది కుతుబ్ అనే అరబిక్ భాషా పదము. సో మక్తబ్ అంటే అర్థం ఏంటండి? వ్రాయడం నేర్పే ప్రదేశం. మక్తబ్ అంటే ఏంటి? వ్రాయడం నేర్పే ప్రదేశం. అలాగే ఈ మక్తబ్లు ప్రాథమిక పాఠశాలలో చేరడానికి బాలురికి 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులు నిండి ఉండాలండి. అలాగే వీరికి బిస్మిల్లా ఉత్సవాన్ని జరిపించి పాఠశాలలో ప్రవేశం కల్పించేవారు. సో చూసారా, 3 దగ్గరలో 3 రకాలుగా ఉంది. ఉపనయనము, ఆ తర్వాత ఇక్కడ సెకండ్కి వచ్చేసరికి మీరేంటి పబ్బజ్జా, ఇక్కడ థర్డ్ది వచ్చేసరికి బిస్మిల్లా. సో చూసారా, అందుకే మీకు జాగ్రత్తగా ఇక్కడ గుర్తుంచుకోండి అని చెప్పాను. అలాగే మౌల్వీ అనే వ్యక్తి విద్యా బోధన వీళ్ళకి చేసేవాళ్ళు. మౌల్వీ అనే వ్యక్తి ద్వారా విద్యా బోధన అనేది జరిగేది. బిస్మిల్లా ఉత్సవంలో భాగంగా బంధుమిత్రుల సమక్షంలో బాలుడికి మంచి దుస్తులు ధరింపచేసి పవిత్ర గ్రంథాలు అక్షరాలు ఎదుట ఉంచి వాటిని పిల్లవాడితో పలికింపచేసేవాళ్ళు. అలా పలకలేకపోతే బిస్మిల్లా అనిపించేసి విద్యాభ్యాసం చేసేవారండి. ఓకేనా. నెక్స్ట్ ఈ మక్తబ్లలో 3RSతో పాటు ఖురాన్ అధ్యయనం కూడా చేసేవాళ్ళు. స్త్రీలకు ప్రవేశం లేదు. ముస్లిం కాలం విద్యా విధానంలో స్త్రీలకు అస్సలు ప్రవేశం లేదు, పెళ్ళైన వాళ్ళకైనా పెళ్లి కాని వాళ్ళకైనా. సో 3RSతో పాటు అంటే 3RS అంటే ఏంటి? చదవడము, రాయడము, లెక్కించడం కదా. అలాగే ఖురాన్ అధ్యయనం కూడా ఉండేది. నెక్స్ట్ మదర్సాలలో 12 సంవత్సరాల విద్యాభ్యాస కాలం అనేది ఉండేదండి. మదర్సాలలో 12 సంవత్సరాల విద్యాభ్యాస కాలం ఉండేది. మానిటర్ సిస్టమ్ లేదా మానిటోరియల్ సిస్టమ్ ద్వారా చెప్పేవాళ్ళు. అంటే ఏంటి? చురుకైన లేదా అనుభవం గల విద్యార్థులు కింది తరగతుల విద్యార్థులకు బోధకులుగా ఉండేవాళ్ళు. దీనినే మనము మానిటర్ సిస్టమ్ లేదా మానిటోరియల్ సిస్టమ్ అని పిలుస్తాము. మదర్సాల్లో బాగా ఎవరైతే తెలివితేటలు ప్రదర్శిస్తారో వాళ్ళకి బహుమతులు కూడా ఇచ్చేవాళ్ళండి. ఏంటంటే సనార్ సర్టిఫికేట్, టంషు పథకాలు, మోడల్స్ లాంటి బహుమతులు కూడా విద్యానంతరం అందజేసేవాళ్ళంట. ఎవరికి బాగా ఎవరైతే తెలివైన వాళ్ళు, నాలాంటి వాళ్ళు ఉంటారో సో అలాంటి వాళ్ళకి. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ అరబిక్, పర్షియన్ భాషలలో ఇక్కడ ప్రధానంగా విద్యాభ్యాసం జరిగేది. అరబిక్ మరియు పర్షియన్ భాషల్లో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అలాగే హిందీ వర్ణాలు కూడా పేర్లు రాయడం కూడా కొంచెం చేసేవాళ్ళు. అలాగే ఈ కాలంలో సరైన పరీక్షా విధానం అనేది ఏదీ లేదండి. విద్య మతపరంగా ఉండడం వల్ల అది హిందువులను ఎక్కువగా ఆకర్షించలేదు. ఇప్పటికీ కూడా మీరు చూస్తున్నారు హిందువులు ముస్లింలు కొంచెం కలహాలు ఉంటున్నాయి. మనకు ఉండకూడదండి, మనం చదువుకున్నాం కాబట్టి. నెక్స్ట్ భారత్లో మొట్టమొదటి మక్తబ్ 1192లో అజ్మీర్లో మహమ్మద్ గోరీ ఏర్పాటు చేశారు. అజ్మీర్లో 1192లో మహమ్మద్ గోరీ అజ్మీర్లో ఏర్పాటు చేశారు భారతదేశంలో మొట్టమొదటి మక్తబ్ను. నెక్స్ట్ కళాశాలలను మదర్సా ఐలా అంటారు. మనం ఏం చెప్పుకున్నాము?
మక్తబ్ అంటే ఏంటి, మదర్సా అంటే ఏంటి? మక్తబ్ అనేది ప్రాథమిక విద్యా కేంద్రం, మదర్సా అనేది ఉన్నత పాఠశాల. ఇక్కడ మదర్సా ఐలా అంటే కళాశాల, ఇంటర్మీడియట్ని డిగ్రీని మదర్సా ఐలా అని పిలిచేవారు. అలాగే ముస్లింల కాలంలో బాలికల విద్యా సంస్థకు గల పేరు జార్ఫా పానీ. బాలికల విద్యా సంస్థలకు గల పేరు జార్ఫా పానీ.
సో ఇక్కడతో అయితే మనకి ఈ క్లాస్ 6 అనేది కంప్లీట్ అయ్యింది ఫ్రెండ్స్. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. సో మీ అందరికీ కూడా ఎటువంటి యాప్ లేకుండా ఫ్రీగా క్లాసెస్ అయితే మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో ఛానల్ని వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. వీడియోస్ అనేవి ఎంత ఎక్కువ మందికి షేర్ చేస్తే నాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇంకా ఎక్కువ క్లాసెస్ మీకు చేయాలి అన్న ఆలోచన అయితే నాకు కూడా ఉంటుంది. సో అన్ని సబ్జెక్ట్స్ కూడా ఫ్రీగా చేస్తాను. సో మీ ఎంకరేజ్ మాత్రం తప్పకుండా ఉండాలి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.